చెడ్డ అమ్మాయి కావాలనే కాఫీను ఈ అమ్మాయిపై విసిరేస్తుంది. అలాగే నువ్వు బాస్కి దూరంగా ఉండమని చెప్తుంది. అప్పుడు ఈ అమ్మాయి నేను కేవలం బాస్కి సెక్రటరీ మాత్రమే, నాకు అతనిపై ఎలాంటి ఫీలింగ్స్ లేవని చెప్తుంది. ఇంతలో అక్కడికి బాస్ వస్తాడు. బాస్ చెడ్డ అమ్మాయితో ఇప్పుడే నిన్ను జాబులో నుండి తీసేస్తున్నానని చెప్తాడు. ఇది విని చెడ్డ అమ్మాయి షాక్ అయిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్లేటప్పుడు వీరిద్దరూ లిఫ్ట్ ఎక్కగా లిఫ్ట్ లిమిట్ క్రాస్ అయిందని అంటుంది. అప్పుడు ఈమె బాస్ను గౌరవించి తానే లిఫ్ట్ నుండి దిగేస్తుంది. ఇంతలో ఈ అమ్మాయిని పికప్ చేసుకోవడానికి తన బ్రదర్ వస్తాడు. అయితే బాస్ ఈ కుర్రాడిని ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ అని అనుకుంటాడు. వాస్తవానికి బాస్ సీక్రెట్గా ఈ అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. కానీ ఈమెకు చెప్పడానికి ఇతడికి ధైర్యం చాలదు. మరుసటి రోజు బాస్ ఈ అమ్మాయిని తన క్యాబిన్లోకి రమ్మంటాడు. అలాగే ఈమెతో నీ ప్రేమ వ్యవహారాలు ఆఫీసు దాకా తీసుకొచ్చి వర్క్ మీద ఫోకస్ తగ్గించకు అని అంటాడు. అప్పుడు ఈమె నా వ్యక్తిగత జీవితం గురించి మీరు పట్టించుకోనక్కర్లేదు అంటుంది. ఇంతలో బాస్ కావాలనే కళ్ళు తిరిగినట్లు యాక్టింగ్ చేస్తూ ఈ అమ్మాయి మీద పడతాడు. అప్పుడు ఈమె బాస్ను హాస్పిటల్కు తీసుకెళ్తుంది. అయితే హాస్పిటల్కు వెళుతూ ఉండగా బాస్ మళ్లీ కావాలనే కళ్ళు తిరుగుతున్నట్లు యాక్టింగ్ చేస్తూ ఈ అమ్మాయి భుజం మీద తలను వాల్చుతాడు. వెంటనే ఈ అమ్మాయి బాస్ని పక్కకు తోసేస్తుంది. అలాగే మీకు నీరసంగా ఉంటే కారు ఎక్కి లోపల పడుకోమని చెప్తుంది. అలాగే నేను ఇంటికి వెళ్తానని చెప్పి వెళ్తుండగా బాస్ ఈ అమ్మాయి చేతిని పట్టుకుని నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయవా అని అడుగుతాడు. అయితే ఈ అమ్మాయి ఎందుకని తనను ఇలా దూరం పెడుతుందో బాస్కి అర్థం కాదు. వాస్తవానికి ఈ అమ్మాయికి కూడా బాస్ ఫీలింగ్స్ అర్థమవుతాయి. కానీ ఈమె వీళ్ళిద్దరి లైఫ్ స్టైల్స్ చాలా వేరుగా ఉంటాయని, నేను మధ్య తరగతి దానిని, బాస్ ఏమో కోటీశ్వరుడు అని ఈమె అనుకుంటుంది. మరుసటి రోజు కంపెనీలోకి కొంతమంది చెకింగ్కు వస్తారు. అప్పుడు ఈ అమ్మాయి వాళ్లలో తన కాలేజ్ క్లాస్మేట్ ఉండడం చూస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమెకి తన కార్డు ఇచ్చి సాయంత్రం డిన్నర్కు వెళ్దాం అని చెప్తాడు. గతంలోకి వెళ్తే ఈ అమ్మాయి కాలేజీ టైంలో ఈ కుర్రాడిని సీక్రెట్గా లవ్ చేసింది. వీరిద్దరూ కలిసే క్లాస్కి వెళ్లేవాళ్లు. అయితే ఒక రోజు ఈ కుర్రాడు ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఈమెతో తన లవర్ అంటూ పరిచయం చేస్తాడు. దీంతో ఈ అమ్మాయి చాలా బాధపడుతుంది. అలా వాళ్ల మధ్య రిలేషన్ స్టార్ట్ అవ్వకుండానే ముగిసిపోతుంది. ఇంతలో బాస్ ఈ అమ్మాయి కంగారుగా ఉండడాన్ని చూస్తాడు. వెంటనే ఈమె దగ్గరకు వెళ్లి సాయంత్రం ఆఫీసు అయ్యాక ఎక్కడికి వెళ్లకుండా నన్ను కలువు అని చెప్తాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.